తిరుపతి జిల్లా తడ మండల పరిధిలోని మాంబట్టు ఏపీఐఐసి సేజ్ పరిధిలో నూతనంగా నిర్మిస్తున్న విద్యుత్ సబ్ స్టేషన్ కార్యాలయానికి మాంబట్టు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న ఏపీఐఐసి ఫారెస్ట్ భూముల్లో నుంచి అక్రమంగా గ్రావెల్ తరలిస్తున్నారని మాంబట్టు గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సబ్ స్టేషన్ కార్యాలయం నిర్మాణానికి అవసరమైన గ్రావెల్ను మైనింగ్ డిపార్ట్మెంట్ వద్ద అనుమతులు తీసుకునేందుకు నగదు చెల్లించాలనే ఉద్దేశంతో ఏపీఐఐసి భూముల్లో, ఫారెస్ట్ భూముల్లో లక్షల విలువ చేసే గ్రావెల్ను అక్రమంగా తరలించి విద్యుత్ సబ్ స్టేషన్ నిర్మాణ పనులకు చేస్తున్నారని మండిపడుతున్నారు. అక్రమంగా గ్రావెల్ తరలిస్తున్నా అటు రెవెన్యూ వ్యవస్థ కానీ ఇటు పోలీస్ వ్యవస్థ కానీ స్పందించడం లేదని గ్రామస్తులు ఫైర్ అవుతున్నారు.
తిరుపతి మాంబట్టు పంచాయతీ ఎంపీటీసీగా ఉన్నాను. ఇక్కడ గత కొన్ని నెలలుగా సబ్ స్టేషన్ కి మన గ్రామం పక్కనే, అంటే గ్రామ నత్తంలో సబ్ స్టేషన్ కి ఐదున్నర ఎకరా అమలు చేసినారు. ఐదున్నర ఎకరాలు వాళ్ళకి బ్యాక్ ఫిల్లింగ్ అనేది ఉన్నది. కాకుంటే వాళ్ళ బ్యాక్ ఫిల్లింగ్ బయట నుంచి ఎలా ఎలా అయితే రూల్స్ ప్రకారం తీసుకురావాలో మట్టి అలా తీసుకురాకుండా మా గ్రామ నత్తంలోనే కనీసం ముప్పై మీటర్లు, కనీసం ముప్పై నలభై అడుగుల లోతు ఒక్కొక్క ఆ, కనీసం నాలుగు ట్రిప్పుల దాకా పదివేల యూనిట్ల వరకు ఆ, ఇక్కడ నుంచి తీసి వాళ్ళు బ్యాక్ ఫిల్లింగ్ చేసుకోవడం జరిగింది. ఇప్పటికీ పది సార్లు దాకా మేము ఆ, అధికారులకి, ఆ, వాళ్ళకి కాంట్రాక్టర్లు కావచ్చు, అందరికీ కూడా ఇన్ఫార్మ్ చేసాము. కావాలంటే చూడొచ్చు మీరు, ఈ విజువల్స్ అన్ని చూడొచ్చు. ముప్పై అడుగుల లోతులండి. ఈ- ఇప్పటికీ ఒక మూడు బర్రెలు దాకా చని- చనిపోయి ఉంటాయి. వాటి వాటిని కూడా ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళకి చేయడం జరిగింది. కానీ ఏ రోజు కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు. నేను అధికారులు దీన్ని దృష్టికి ఎన్నోసార్లు తీసుకెళ్ళామండి. వాళ్ళు అసలు ఇంతవరకు ఆ, అసలు పట్టించుకోనంటే పట్టించుకోవట్లేదు. పదివేల ట్రిప్పులు పదివేల యూనిట్ల వరకు అక్కడికి తోలగలిగినారంటే అధికారుల సపోర్ట్ లేకుండా కూడా.